అనకాపల్లి జిల్లా నర్సీపట్నంలో జరిగిన దివ్యాంగుల సమావేశంలో ఏపీ శాసనసభ స్పీకర్ అయ్యన్నపాత్రుడు పాల్గొన్నారు. అంతర్జాతీయ దివ్యాంగుల దినోత్సవం సందర్భంగా శుభాకాంక్షలు తెలిపారు. దివ్యాంగులు ఆత్మగౌరవంతో జీవించేలా కూటమి ప్రభుత్వం వారికి ఆర్థిక భరోసా కల్పించిందని అన్నారు. ప్రభుత్వ ఉద్యోగాల్లో దివ్యాంగులకు కేటాయించిన బ్యాక్లాగ్ పోస్టుల భర్తీపై సీఎం చంద్రబాబుతో చర్చిస్తానని స్పీకర్ అయ్యన్నపాత్రుడు హామీ ఇచ్చారు.
రా. ఒరే శంకరణ్య, నువ్వు ఇంటిగానే ఆడికి ఇచ్చారని, నువ్వు ఇంటిగానే ఆ చైర్ ఆడికి
మరి ఆడవాళ్ళు.
చాలు.
నేను
అన్నయ్య వస్తున్నారా? నా కొడుకేమో మీరందరూ ఆనందపడతారు.
ఓకే, నేను చెప్పింది అర్థమైంది కదా?
అర్థమైంది.
మరి నువ్వు చేయకుండా మళ్ళీ నన్ను అడుగుతూ ఒప్పుకున్నాను. అరే బాబు, కొంచెం సాయం చేయండి,
వచ్చేదా
అలాగే అలాగే.
ఒక్కనొకటి చేయడానికి కష్టం కదా నీకు.
అవును, నేను చేస్తాను.
నువ్వు నువ్వు నీకు కొంచెం ఐడియా ఉంది కొంచెం, నీకు దాని గురించి వచ్చి చేసుకోవాలి. ఓకే అమ్మ. తెలియకుండా అంటే ఏదో ఫోటోల కోసం పబ్లిసిటీ కోసం కుదరదు. ఫస్ట్ ఫస్ట్ బాగానే చంద్రబాబు గారితో మాట్లాడి ఏర్పాటు చేస్తారు. బ్యాక్లాగ్ పోస్టులు ఉన్నాయి కదా, ఉన్నాయి, కోటా ఉంది. నీ లోన్ కావాలి అడిగావు కదా, ఏ లోన్కి అప్లై చేసావు చెప్పండి, మాట్లాడరా మరి.
మాట్లాడండి రా.
కాదు, అప్లై చేసి మా అందరూ మాట్లాడారు. అప్లై చేసిన అంతే, మీరు ఎస్టిమేషన్ వేస్తే ప్రతి బ్యాంక్ నుంచి కూడా పది మందికి ఇవ్వచ్చు.
కొట్టేసి
మనకు అన్నీ ఉన్నాయి, ఇరవై బ్యాంకులు ఉన్నాయి నర్సీపట్నంలో.
సరే అని ఆన్లైన్ కదా, విజయనగరం ఎందుకు వెళ్ళాలి?
ఇబ్బంది పడుతుంది సార్. లేదు, ఈ దరఖాస్తు మీద వాళ్ళకి చేతికి వాళ్ళంటే భయం అంటారు.
అవసరం లేదు. ఎవరండి విజయనగరం ఎవరు అడుగుతున్నారండి? అక్కడ
జగదీష్ గారు, ఏడీ గారు కూడా, ఏడీ గారు అక్కడే.
ఇక్కడికి గారికి వెళ్ళాలి కదా.
అవును సార్.
ఎవరండి చూడండి.
అంటే ఇక్కడ విజయనగరం ఏడీ వికలాంగులతోని అనకాపల్లికి ఇన్ఛార్జ్ కింద వేశారు సార్.
ఇన్ఛార్జ్ కాదా, అన్నీ నీకు అర్థం. ఎలాగ వచ్చింది ఇదిగో, ఏయ్.
సార్ సార్ వస్తాను సార్.
ఎలాగ వచ్చింది? ఐదుగురు ఆరుగురు మీద చేసుకుంటూ ఉంటే వాళ్ళకి ఇస్తారు.
అలాగే సార్, ఎందుకంటే యూనిటీ ఉంటుంది కదా.
అలాగే అలా ఐదుగురు కలిపి వస్తారు, వచ్చిన డబ్బులు ఐదుగురు పట్టుకుంటారు.
అవును సార్, తెలిసిన వాళ్ళు అంటే మీద కొంచెం కష్టం.
అలాగే నీ ఇష్టం. ఆఫీస్ గురించి ఆఫీస్ గురించి ఆఫీస్ గురించి మూడు జిల్లాలకు ఒకటి పెట్టారా? ఇప్పుడు మూడు జిల్లాలకు ఒకటి పెట్టారు.
అవును సార్. ఆయన అనకాపల్లి జిల్లాలో చాలా విజయనగరం వెళ్ళాలంటే చాలా ఇబ్బంది పడుతుంది సార్.
అని ఆన్లైన్ కదా, విజయనగరం ఎందుకు వెళ్ళాలా?
లేదు, ఈ దరఖాస్తు మీద వాళ్ళకి చేతికి వాళ్ళంటే. నమస్కారం అండి, నా పేరు మొడ్డు నరేష్, నర్సీపట్నం నియోజకవర్గంలోని హ్యాండిక్యాప్ల యూనియన్ ద్వారా మాట్లాడుతున్నాను. ఈరోజు వికలాంగుల దినోత్సవం కారణంగా మన ఆంధ్రప్రదేశ్ స్పీకర్ చింతకాయల అయ్యన్నపాత్రుడు గారిని కలవడం జరిగింది. ఆయన్ని నాలుగు విషయాలు అడిగాం మేము. బ్యాక్లాగ్ పోస్టులు వికలాంగులకు కొంచెం పెంచమని, కమిటీ హాల్ గురించి, మరియు మాకు వీల్ చైరు కావాలని చెప్పేసి అడగనందుకు వచ్చాం, అడిగాం. సార్ కూడా అందరికీ ఇస్తానని చెప్పేసి మాట ఇచ్చారు. అలాగే మా హ్యాండిక్యాప్లో ఓహెచ్ కేటగిరీలో చాలా తక్కువ పోస్టింగ్లు ఉన్నాయి, అవి కొంచెం పెంచమని కూడా సార్ని అడిగాం. ఈరోజు ఆయన మాకు అందరికీ సాయం చేస్తానని చెప్పేసి మాట ఇచ్చాడు. మాకు ముఖ్యంగా చెప్పవలసింది ఏంటంటే నర్సీపట్నం నియోజకవర్గంలో వికలాంగులకు ఒక కమిటీ హాల్ కమిటీ హాల్ ఏర్పాటు చేయడం జరిగింది. ఆయన ల్యాండ్ ఇచ్చాడు, కాబట్టి కొంచెం లాంగ్ అయిపోయిందని చెప్పేసి నర్సీపట్నం మున్సిపాలిటీలో పరిధిలోనే దగ్గరగా ఉన్న ఏరియాలో ఇద్దామని చెప్పేసి ఆయన చెప్పారు. రాన నెక్స్ట్ డిసెంబర్ మూడుకి ఆ కమిటీ హాల్లోనే మేము వికలాంగుల దినోత్సవం చేసుకోవాలని కోరుకుంటున్నాం. ఇటువంటి సాయం చేస్తానన్న స్పీకర్ గారికి మా వికలాంగులు అందరి తరఫున ధన్యవాదాలు.
వికలాంగుల దినోత్సవ సందర్భంగా నర్సీపట్నం కాదు, రాష్ట్ర వ్యాప్తంగా దేశవ్యాప్తంగా ఉన్నటువంటి వికలాంగులందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ఎందుకంటే ప్రజలందరూ కూడా ఆదుకోవడం ప్రభుత్వం ముఖ్యమే కాదని నేను, కానీ ఏ పని చేయాలన్నా చేసుకోలేని పరిస్థితిలో వీళ్ళందరూ ఉంటారు. అటువంటి వాళ్ళకి కేంద్ర ప్రభుత్వం కానీ రాష్ట్ర ప్రభుత్వం కానీ ప్రత్యేకమైన దృష్టితో చూడవలసినటువంటి అవసరం ఉంది. చూస్తున్నారు, నేను కాదన్ను. మొదటి నుంచి కూడా కేంద్ర ప్రభుత్వం రాష్ట్ర ప్రభుత్వం కానీ కొన్ని కార్యక్రమాలు కానీ అన్ని చేస్తున్నారు. కానీ ఇప్పుడున్న సమాజంలో బ్రతకాలంటే చాలా కష్టం. అంటే ప్రత్యేకమైన సందర్భాలు తీసుకొని వాళ్ళందరినీ ఆదుకోవాల్సిన అవసరం ఉంది. ఈవేళ చూశాను, వాళ్ళే పెద్ద ఏం అడగలేదు. ఏమడిగారండి? బ్యాక్లాగ్ పోస్టులు ఎలాగా గవర్నమెంట్ ఉద్యోగాలు తీస్తూ ఉంటుంది, దాంట్లో రిజర్వేషన్లు ఉంటాయి. ఆ రిజర్వేషన్లో బ్యాక్లాగ్ పోస్టు అంటే వాళ్ళకున్న జనాభా నిష్పత్తిని పట్టుకొని వాళ్ళకి కూడా కోట కోటా ఉంది, చాలదు, పెంచాల. పెంచాలంటే కేంద్ర ప్రభుత్వం రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయాలు తీసుకోవాలి. అంటే చంద్రబాబు దృష్టికి తీసుకెళ్ళి వాళ్ళకి one or two percent backlog పోస్టులో రిజర్వేషన్ పెంచితే చాలామందికి వికలాంగులకి, అంటే వాళ్ళు నడవలేరు, ఎక్కడికి నడలేరు, ఉద్యోగం చేయలేరు, ఆఫీసులో కూర్చొని చేయడం తప్పించి ఏం చేయలేరు. అటువంటి వాళ్ళకి బ్యాక్లాగ్ పోస్ట్ ఇస్తే ఆ కుటుంబాలు ఆదుకున్న వాళ్ళు అవుతాం. దాని గురించి చంద్రబాబు దృష్టికి నేను తీసుకెళ్తానని చెప్పి మనం చేస్తున్నాను. అలాగే దివ్యాంగులకి బ్యాంకుల నుండి సబ్సిడీ లోన్లు, ఇది చంద్రబాబు అవసరం లేదు, మనమే చేయొచ్చు. దీనికి చంద్రబాబు ఎందుకు? అందుకే అప్లికేషన్ పెట్టాలి. ముందు ఏంటంటే ఈ దేనికి కావాలా, ఏం చేయాలా, ఆడవాళ్ళు గ్రూపులుగా నాలుగు ఐదు గ్రూపులు కలిపి ఇస్తుంటే ఇక్కడ లోకల్ బ్యాంకులు ఇస్తాయి కంపల్సరిగా. బ్యాంక్స్లో ఉన్నటువంటి రూల్స్ ప్రకారంగా వికలాంగులకి ఆడవాళ్ళకి ప్రయారిటీ ఇవ్వాలని చెప్పి రూల్ ఉంది. అంచేత ఎవరిని అవసరం. అందుకే కుర్ర బాగా ప్రెసిడెంట్ గారు చెప్పాను నేను, అటువంటి ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఇస్తే మనమే వాళ్ళు చంద్రబాబు దీనికి పెద్ద చంద్రబాబు కూడా అవసరం లేదు. ఇక మూడోది ఏంటంటే అభ్యుదయ రేషన్ కార్డులు అని ముప్పై ఐదు కేజీలు వస్తుంటాయి. వీరికి ఉన్నాయి రేషన్ కార్డులు ఉన్నాయి, కానీ మామూలు కార్డులు ఉన్నాయి. అవి కాకుండా ఆ కార్డులు మాకు వస్తే